హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా హస్బెండ్ అయితే హైదరాబాద్కి జాబ్ కోసం వెళ్ళారు కదా, కొత్త జాబ్ వచ్చింది అన్నారు కదా. ఆయనకైతే ట్రైనింగ్ కోసము 20 డేస్ dohaకి పంపించారు. అక్కడ ఆయన dohaలో ల్యాండ్ అయినప్పుడు వీడియో తీశారు, ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడు. అదే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదా, నేనైతే ఇంతవరకు అయితే ఫ్లైట్ ఎక్కలేదండి. నాలాగా ఎవరైనా ఉంటారు కదా, అందుకోసం నేను మీకోసం వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అలాగే నా హస్బెండ్కి చెప్పాను, మరీ మరీ చెప్పాను, ప్రతి ఒక్క వీడియో టైం చిక్కినప్పుడల్లా ప్రతి ఒక్క వీడియో తీసి పంపండి, నేను మా వ్యూయర్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవాలి అని చెప్పంగానే తను వీడియో అయితే తీసి పంపించారు. ఆయన అయితే ఎయిర్పోర్ట్ నుంచి తనున్న హోటల్కి అయితే బయలుదేరేశారు. ఇక్కడ హోటల్కి వెళ్ళేటప్పుడే ఈ వ్యూ అంతా తను క్యాప్చర్ చేశారు. చూసారు కదా, చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో చుట్టుపక్కల పార్కులు, పచ్చదనం, నీట్నెస్ కానీ ఎంత బాగా మెయింటైన్ చేస్తారు కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది వాళ్ళ మెయింటెనెన్స్. చూసారు కదా మీరు కూడా, మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని పెడతానండి. మా హస్బెండ్కి వాళ్ళ ఆఫీస్ తరపు నుంచి ఎలాంటి హోటల్ అనేది ఇచ్చారు స్టే చేయడానికి, రూమ్ ఎలా ఉంటుంది, రూమ్ టూరు, అక్కడ ఫుడ్ ఎలాగుంటుంది, ఈ అన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీరు ఇంక నుంచి నేను పెట్టబోయే ప్రతి ఒక్క వీడియో చూడండి. నా వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొందరు ఈ వీడియో చూడడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చేసింది doha. ఇక్కడ వీడియోలో చూడడానికి ఇంత అందంగా ఉంటే డైరెక్ట్గా చూస్తే ఇంకెంత బాగుంటుందో కదా. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మా హస్బెండ్ మమ్మల్ని కూడా తీసుకెళ్తాను అని చెప్పారు. ఎప్పుడెప్పుడు తీసుకెళ్తారా అని మేము కూడా చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే సిటీలోకి ఎంటర్ అయిపోయారు. నేనైతే సిటీ అంటున్నాను, అక్కడ ఏమంటారో నాకు కూడా తెలియదు. ఇంకా కొద్దిసేపట్లో వాళ్ళైతే హోటల్కి అయితే రీచ్ అయిపోతారు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ నైట్ 2:30కి అయితే ఫ్లైట్ ఎక్కారు. తర్వాత అక్కడ dohaలో మార్నింగ్ 7:30 కల్లా దిగేశారంట.
ఇక్కడికి అక్కడికి 2 అవర్స్ డిఫరెన్స్ అంట. మన ఇండియాకి అక్కడికి 2 అవర్స్ డిఫరెన్స్ అంట అండి. నాకు కూడా ఈ విషయాలు ఏమీ తెలియదు. తను అక్కడికి వెళ్ళారు కదా, నాకు చెప్తే నేను తెలుసుకొని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇదే అండి తను ఉంటున్న హోటల్, మా హస్బెండ్ ఉంటున్న హోటలు. ఎంత బాగుందో కదా, సూపర్ అబ్బా! ఇంత లగ్జరీగా అయితే ఫస్ట్ టైం వెళ్ళారు మా హస్బెండ్ కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఊరికే అట్లా లైట్గా క్యాప్చర్ చేశారు. ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, ప్రతి ఒక్కరూ చూ.